సింహగిరిపై వెలసిన పాదాలమ్మ, బంగారమ్మ అమ్మవార్ల మహోత్సవం వైభవంగా జరిగింది. పులి వేషాలు, మేళతాళాల మధ్య ఉత్సవాన్ని సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. సింహాచలం దేవస్థాన ఈవో శ్రీనివాసమూర్తి దంపతులు, ఆలయ అధికారులు అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దేవస్థానం తరపున అమ్మవారికి పసుపు, కుంకుమ, నూతన వస్త్రాలు అందజేశారు. అమ్మవారి వేడుకల సందర్భంగా మధ్యాహ్నం మూడు గంటల నుంచి భక్తులకు అప్పన్న దర్శనాన్ని నిలిపివేశారు. బుధవారం ఉదయం యథాతథంగా అప్పన్నస్వామి భక్తులకు దర్శనమివ్వనున్నారు.